గాయస్, pizza ఒకప్పుడు పేదోళ్ళ ఆహారం అని మీకు తెలుసా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఎస్, మీరు వింటుంది నిజమే. pizza స్టోరీ అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ షార్ట్ వీడియోలో చెప్తాను, వినేయండి. పదిహేనో శతాబ్దంలో యూరోపియన్లు టమోటాలు వాడేవారు కాదు. ఆ తర్వాత అమెరికన్లు టమోటాలు యూరోపియన్లకి ఇంట్రడ్యూస్ చేశారు. కానీ చాలామంది యూరోపియన్లు టమోటాలో విషం ఉంటుందని నమ్మేవారు. అందువల్ల టమోటాలు చెట్లు కాసినా సరే చాలామంది వాడేవారు కాదు. ఇలా మిగిలిపోయిన టమోటాలన్నింటినీ కూడా అక్కడ ఉండే పేదవాళ్ళు టమోటాలను పిండి బ్రెడ్ మీద రాసి వాళ్ళు తినేవారు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత అదే బ్రెడ్ అండ్ టమోటా మీద ఉల్లిపాయలు, నూనె, పచ్చిమిర్చి వేసి వాళ్ళు బ్రతకడానికి ఆహారంగా ఈ ఫుడ్ను వాడేవారు. ఇలా పద్దెనిమిది ఎనభై తొమ్మిదిలో క్వీన్ మార్గరెటా అక్కడ ఉండే దగ్గర ప్రదేశానికి వచ్చింది. క్వీన్ మన దేశానికి వచ్చింది కదా, అందుకనే నేను స్పెషల్గా ఇంకొకటి చేస్తానని చెప్పి ఈ pizza ని చీజ్ అండ్ ఎక్స్ట్రా వస్తువులన్నీ వేసి రఫీల్ ఎస్పిసిటో అనే వ్యక్తి ఈ క్వీన్కి ఇచ్చాడు. ఆ pizza ని తిన్న క్వీన్కి చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఆ తర్వాత వరల్డ్ వార్ టూలో యూరోప్లో ఉన్న అమెరికన్ సైనికులు కూడా ఫుడ్ లేక ఈ pizza నే ఫుడ్ కింద తీసుకునేవారు. తర్వాత వాళ్ళు యూరోప్ నుంచి అమెరికా వచ్చిన తర్వాత pizza టేస్ట్ని అమెరికన్ సైనికులు మిస్ అయ్యారు. ఇలా ఒకటి తర్వాత ఒకటి అమెరికాలో pizza చైన్ మొత్తం స్టార్ట్ అయింది. ఇలా ప్రపంచానికి pizza అనేది పరిచయమైంది. వెళ్ళే ముందు మీకు pizza అంటే ఇష్టమా కాదనేది కింద కమెంట్ బాక్స్లో రాయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.